హాయ్ అండి, స్పెషల్ రాజుల కోడి మాంసం పులావ్ అండి. ఇది చాలా టేస్ట్గా ఉంటుంది. చేసుకోవడానికి కొద్దిగా ప్రాసెస్ కొంచెం లెంతీగా ఉంటుంది, కానీ ఒక్కసారి చేస్తే మర్చిపోలేరండి. ముందుగా కేజీ చికెన్కి మనం పావు కేజీ ఉల్లిపాయలు, ఓన్లీ ఖాళీ ఉల్లిపాయలు మాత్రమే మిక్సీ పట్టుకొని పేస్ట్ చేసుకోవాలండి. మనం మార్కెట్ నుండి తెచ్చిన తర్వాత చికెన్ శుభ్రం చేసి కొంచెం ఉప్పు, పసుపు, ఒక్క చుక్క ఆయిల్ చుక్క వేసి చికెన్ ఒక అరగంట నానబెట్టుకున్న తర్వాత ఈ మనం మిక్సీ పట్టుకున్న ఆనియన్ పేస్టు, తర్వాత కొంచెం ఒక పావు స్పూన్ పసుపు, ఒక ఫుల్ స్పూన్ నిండా ఉప్పు, ఒక స్పూన్ నిండా కారము, ఒక స్పూన్ నిండా పులావ్ మసాలా అండి. ఇవన్నీ కల తర్వాత కొద్ది ఒక 4 స్పూన్లు ఆయిల్ పడుతుందండి. నెక్స్ట్ ఏమోని ఒక్క స్పూన్ నిండా అల్లం వెల్లుల్లి పేస్టు, 3-4 పచ్చిమిరపకాయలు, కొంచెం కరివేపాకు, వీటన్నిటిని వేసి ముక్కల్ని చక్కగా మసాజ్ చేయాలండి. ఒక 2 మినిట్స్ 3 మినిట్స్ ముక్కలన్నిటికీ ఈ ఉప్పు, కారము, గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్టు ఇవంతా వేసి బాగా మసాజ్ చేసుకోవాలి. ముక్కలన్నిటికీ మసాజ్ చేసి అప్పుడు మనం స్టవ్ వెలిగించుకోవాలండి. స్టవ్ వెలిగించి చక్కగా మూత పెట్టుకొని మనం కుక్ చేసుకుంటే 15 లేదా 20 నిమిషాల కల్లా కుక్ అయిపోద్దండి. ఇంకా ఇందులోని వాటర్ కూడా మనకి ఏమి వేయక్కర్లేదు. అలా మూత పెట్టేసి మధ్య మధ్యలో తీసి కలుపుకుంటూ చక్కగా కుక్ చేస్తే 20 నిమిషాలకి ఇలా వచ్చిందండి. ఈ స్టేజ్లో వచ్చింది. చక్కగా ఉడికిపోద్దండి. చికెన్లో వచ్చిన వాటర్ తోటే చికెన్ అంతా ఉడికిపోద్ది. మీకు కావాలి ముద్దగా ఉండిపోయింది అనుకుంటే కొంచెం ఒక చిన్న గ్లాస్తో వాటర్ వేసుకోండి, అంతే. కానీ అవసరం లేకుండానే ఆయిల్ చికెన్లో ఉండే వాటర్ తోటే ముక్క ఆల్మోస్ట్ ఉడికిపోద్దండి. ఒక 75% ఉడికిపోద్ది. ఆ చికెన్ కూర ఉడికిపోయింది కదా, అది కొంచెం చల్లారేలోపు మనము రైస్ తీసుకోవాలండి. 3 గ్లాసులు అంటే 750 గ్రామ్స్ రైస్ అండి. కేజీ చికెన్కి 750 గ్రాములు బియ్యం అండి. ఇవి శుభ్రంగా 2 సార్లు వాష్ చేసుకొని బియ్యాన్ని ఒక పొడి ఒక క్లాత్ మీద వేసి ఆరబెట్టుకుందామండి. ఒక పావు గంట ఆరితే తడి ఆరిపోద్ది. అది ఆరేలోపు మనం ఎసరు పెట్టుకుందామండి. పులావుకి ఎసరు పెట్టుకుందాం. చూసారా, నేను 6 గ్లాసులు ఎసరు పెట్టానండి. 5 6 గ్లాసులు, 3 గ్లాసులు బియ్యం తీసుకున్నానండి. 6 గ్లాసులు ఎసరు పెట్టాను. ఆ ఎసట్లోకి మనం బిర్యానీ ఆకు ఒక 4-5 ఆకులు, ఒక టమాటా పండు, ఒక హాఫ్ స్పూన్ పచ్చెనగపప్పు వేసి ఆ ఎసరు మరిగించుకుందాం. ఈలోపు కూర ఉడికిపోయింది కదండి, ఇది కూడా చల్లారిపోయింది. ఇప్పుడు చల్లారిపోయిన కూరలో నుంచి మనం ముక్కలు జ్యూసు సెపరేట్ చేసుకోవాలండి.
ఇలాగ జ్యూస్లో నుంచి ముక్కల్ని సెపరేట్ చేసి ముక్కల్ని వేయించుకొని చేసుకుంటామండి ఈ పులావ్. దీని రుచి మాత్రం చాలా అద్భుతంగా ఉంటుందండి. చెప్పడం కాదు, చేసుకొని తింటే నేను చెప్పడం చాలా తక్కువ, అయ్యో ఎంత టేస్ట్గా ఉంది, నేను ఇంకా తక్కువే చెప్పానని మీకు అనిపిస్తుందండి. అంత రుచి అంత బాగుంటుంది. ఇది మాకు పెళ్ళిళ్ళలో ఇలా తయారు చేసేవారండి బిర్యానీ అయితే. ఓకేనండి, ఇలా తయారు చేసి ఈ ముక్క చూసారు కదా ఎంత బాగా ఉడికిపోయిందో, చక్కగా ఉడికిపోద్దండి, ఏమాత్రం వాటర్ పడదు. కొంచెం ఒకవేళ మీకు డౌట్గా ఉంది అనుకుంటే ఒక చుక్క వేసుకోండి, అంతేగాని ఎక్కువ ఏం అవసరం ఉండదు. ఇప్పుడు మనం అది పక్కనే ఆ జ్యూస్ పక్కన ఉంచేసుకొని ఇందులో అయితే బిర్యానీ చేసుకోవాలనుకున్నామో ఆ గిన్నె పెట్టుకుందాం. ఆ గిన్నె పెట్టి ఆ గిన్నె కొంచెం వేడెక్కిన తర్వాత 3 స్పూన్లు ఆయిల్ వేసుకోండి. అలాగే ఒక స్పూను గీ వేసుకుందాం, నెయ్యి వేసుకుందాం. అవి రెండు మరిగిన తర్వాత మనం చిన్న ఉల్లిపాయలు ఉంటే అవి తీసుకోవచ్చు, లేదంటే పెద్ద ఉల్లిపాయలను తీసుకోవచ్చు. నేనైతే ఒక 10-12 ఉల్లిపాయలు తీసుకున్నానండి. ఉల్లిపాయలన్నీ కూడా చక్కగా మంట మీడియంలో పెట్టుకొని ఉల్లిపాయలన్నీ కూడా బ్రౌన్ కలర్లో వచ్చేటట్టుగా వేయించుకోవాలండి. ఉల్లిపాయలు చిన్న ఉల్లిపాయలు లేకపోయినా పర్వాలేదు, పెద్ద ఉల్లిపాయలైనా వేయించి తీసుకోవచ్చు. పెద్దవైతే మనకి ఒక 3-4 ఉల్లిపాయలు పడతాయి. ముక్కలుగా కట్ చేసుకుని 4 ముక్కలు కట్ చేసుకుని వేయించి తీసుకోవచ్చు. అప్పుడు అదే ఆయిల్ గీ మరిగింది కదా, అందులోకి మనం సెపరేట్ చేసుకున్న చికెను ఫ్రై చేసుకోవాలండి. మంటను మీడియంలో పెట్టుకొని కొంచెం కొంచెంగా మాంసం వేయించుకోవాలండి. ఎందుకంటే ఒకేసారి వేస్తే వేగదు, కొంచెం కొంచెంగా వేయించుకోవాలి. అది మంట తక్కువ మీడియంలో పెట్టుకొని ఒక్కొక్క బ్యాచ్ ఒక్కొక్క 4 మినిట్స్ అలా వేగితే సరిపోద్దండి. 3-4 మినిట్స్ వేగితే సరిపోద్ది. ఆ ముక్క చిన్న గట్టి వచ్చి మంచి టేస్ట్ వస్తుందండి. అలాగే బిర్యానీలో కూడా ముక్క విడిపోకుండా గట్టిగా ఉంటుంది. ఎందుకంటే పెళ్ళిళ్ళలోకి ఇలా తయారు చేసేవారు బిర్యానీ ఎక్కువ మొత్తం మీద చేస్తారు కదండి. ఆ చేసేటప్పుడు మాంసం విడిపోతే పులావ్లోకి ముక్కలు కనిపించవని ఈ పద్ధతిలో తయారు చేస్తారండి. అందుకు నేను మీకు ఆ పద్ధతిలో చూపిస్తున్నాను ఈరోజు. దీని టేస్ట్ మాత్రం నిజంగా నెక్స్ట్ లెవెల్లో ఉంటుందండి. అలా వేగిపోతాయండి ముక్కలు బ్యాచ్ అన్నీ 3 మనం మన దగ్గర ఉన్న చికెన్ బట్టి 2-3 బ్యాచెస్లా వేసుకొని కొంచెం కొంచెం వేయించుకొని పక్కన పెట్టుకుందామండి. ఓకేనండి, మొత్తం ముక్కలన్నీ వేయించేసాను. అలాగే ఇలా వేయించి చేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు ఎప్పుడు చేయకపోతే ఒకసారి ట్రై చేసి చూడండి. ఇదైతే కేజీ మాంసం అండి. 3 పావులు అంటే 750 గ్రాముల బియ్యం తీసుకోవాలండి. అది కరెక్ట్గా ఆరుగురికి శుభ్రంగా ఎక్కి తక్కి సరిపోద్దండి. అలా తయారు అంత వేయించుకున్నాం కదండి మాంసం. అదే ఆయిల్లోకి కొంచెం కరివేపాకు, 4-5 ఎండుమిరపకాయలు వేసి ఒకసారి వేగిన తర్వాత మనం కడిగి ఆరబెట్టుకున్న బియ్యాన్ని వేసి వేయించుకోవాలండి. బియ్యం ఈ నూనె నెయ్యిలోని మాంసము ఉల్లిపాయలు వేసి తీసాం కదండి, అందులోనే బియ్యం వేసుకుంటే బియ్యం తడి తడిగా ఉంటాయి కదా, బియ్యం కడిగిన బియ్యం కదా, ఇవి గలగలమన్న సౌండ్ వచ్చిందాకా వేయించుకోవాలి. వేయించిన చికెన్ చూసారు కదండి, పక్కన పెట్టేసుకుందాం అది. ఇది బియ్యం ఎంతగా వేగాలి ఎంతంటే ముందు ఇలాగా ఆయిల్లోని బియ్యం ఏమి వేయలేదు కదా మసాలాలు ఏమైనా. ఇప్పుడు ఒక 5 నిమిషాల ముందు వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 స్పూను, ఉప్పు 1 స్పూను, పసుపు కొంచెం, పులావ్ మసాలా 1 స్పూన్ పడద్ది, కానీ అర స్పూన్ ఇక్కడ వేసుకోవాలండి. అర స్పూను మళ్ళీ లాస్ట్లో వేసుకోవాలి. 1 స్పూన్ కన్నా పడదండి. మీకు స్పైసీస్ ఎక్కువ తినాలనుకుంటే కొంచెం పెంచుకోండి, కానీ అంతే. ఇలా తక్కువగా వేసుకొని చేసుకుంటే చాలా చాలా బాగుంటుంది. అప్పుడైతే కొంచెం ఎక్కువే గరం మసాలా వాడేవాళ్ళం, ఇప్పుడు కొంచెం తగ్గించాను. ఇప్పుడు అందరూ ఎక్కువ తింటే గ్యాస్ట్రిక్, ఈ కడుపులో మండిపోవడం అన్నీ ఉంటాయి కనుక నేనైతే తగ్గించాను. మామూలుగా కేజీ బియ్యానికి అయితే 2 కేజీలు, ఇంకా 2 కేజీ బియ్యానికి అయితే సారీ 2 స్పూన్లు మసాలా పడేదండి. ఇప్పుడు 1 స్పూన్ వేసుకునేవాళ్ళం, 1 స్పూన్ లాస్ట్లో వేసుకునేవాళ్ళం. కానీ ఇప్పుడు గ్యాస్ట్రిక్లు అవి వచ్చిన తర్వాత అంత ఎక్కువ వేయకూడదు కదా, అందుకనే తగ్గించేసానండి. ఇలా మొత్తం బియ్యం అన్నీ బాగా వేగిపోయింది, గలగలమని సౌండ్ వస్తాయి. అంతవరకు వేగిపోయిన తర్వాత మనం జ్యూస్ సెపరేట్ చేసుకున్నాం కదండి ముక్కల్లోంచి, ఆ జ్యూస్ వేసుకొని ఆ జ్యూస్లో నెక్స్ట్ ఒక్కసారి బియ్యానికి ఆ జ్యూస్ పీల్చుకోవాలండి. అప్పుడు ఆల్రెడీ వేయించి పక్కన పెట్టుకున్నాం కదా ఉల్లిపాయలు, అవి కూడా వేసి ఒకే ఒక నిమిషం ఉడికిన తర్వాత మనం వాటర్ బాయిల్ చేసుకున్నాం కదండి, టమాటాన బిర్యానీ ఆకు వేసి ఎసరు పెట్టుకున్నాం కదా, వంతుకి 2 వంతులు వాటర్ వేసుకొని 6 గ్లాసులు ఆ వాటర్ కూడా అందులో వేసేయాలి. వేసేసి చక్కగా మంచిగా కలుపుకొని మనం మూత పెట్టుకోవాలండి. మూత పెట్టుకొని హైలోని 5 నిమిషాలు గుబగుబలాడిపోయిన తర్వాత అప్పుడు మంటని సిమ్లో మీడియంలో పెట్టేసుకుంటే ఒక 5-6 నిమిషాలకి ఇలా తయారవుద్దండి. అంటే మొత్తం 10 నిమిషాల కోసం 10 నిమిషాలకి ఈ స్టేజ్కి వస్తుంది బిర్యానీ. అంటే ఇంకా ఒక 75% కుక్ అవ్వాలి. ఈ టైంలో మనం వేయించుకున్న చికెను, నెక్స్ట్ పులావ్ మసాలా ఉంది కదండి, ఆ సగం ఉంచేసాం కదా, అది వేసుకోవాలి. నెక్స్ట్ ఒక 2 స్పూన్లు నెయ్యి వేసుకోవాలండి. నెయ్యి వేసుకొని ఈ ముక్కలకి ఈ నెయ్యి, గరం మసాలా, బిర్యానీ అంతా మంచిగా కలుపుకోవాలండి. పైనుండి కింద వరకు శుభ్రంగా కలిపి చక్కగా మూత పెట్టుకొని ఉడికించుకుంటే పులావ్ ఒక 5-6 నిమిషాలకి కుక్ అయిపోద్దండి. సిమ్లో పెట్టేయాలి, ఇంకా హైలో పెట్టకూడదు, మీడియంలో పెట్టకూడదు. సిమ్లో పెట్టుకొని కుక్ చేసుకుంటే 5 నిమిషాల కల్లా పొత్తులాగా రెడీ అయిపోద్ది. చూసారా ఎంత పర్ఫెక్ట్గా ఉడికిందో. ఇది మీరు ఏ రెస్టారెంట్లో కాదు ఎక్కడికి వెళ్ళినా కూడా,
ఎక్కడ యూట్యూబ్లో వెతికినా కూడా ఇటువంటి పులావ్ మీకు దొరకదండి. బియ్యం మాత్రం గలగలమని ఏగాలి,
సౌండ్ వచ్చిందాక వేయించుకోవాలండి.
అప్పుడే పులావ్ పొత్తులాగా ఉడుకుద్ది.
చాలా ఎక్కువ అవుద్దండి. ఎక్కువ బియ్యం మనం బాస్మతి రైస్లో లాగా కాకుండా ఇలా మాది సోనా మసూరి బియ్యమేనండి. దీనికోసం వేరే మనం ఇంట్లో రైస్ అన్నం వండుకుంటాం కదా, ఆ బియ్యంతోనే తయారు చేసుకోవచ్చు. దీనికి వేరే స్పెషల్ రైస్ ఏమీ అవసరం లేదు. లేకపోతే చిట్టి ముత్యాలతో కూడా చేసుకోవచ్చు. అది దాని పద్ధతి మరొకసారి చూపిస్తాను. ఇదేనండి నా వీడియో. మీకు ఎలా అనిపించిందండి?
నచ్చితే లైక్ చేయండి. మరిన్ని మంచి వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye అండి.